Welcome to Teja TV news.
Yadadri Bhuvanagiri జిల్లా చిట్యాల రహదారిపై నాగిరెడ్డిపల్లి వద్ద రోడ్డు పరిస్థితిని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల భారీ వర్షాల కారణంగా రహదారి తీవ్రంగా దెబ్బతిందని, వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని, ఇప్పటికే కొన్ని వాహనాలు కొట్టుకుపోయిన సంఘటనలు జరిగినట్లు తెలిపారు. ప్రధాన రహదారి అయిన ఈ మార్గం ప్రమాదకరంగా మారిందని, దీంతో పలు చోట్ల ప్రమాదాలు కూడా సంభవిస్తున్నాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉండటంతో తక్షణమే సంబంధిత శాఖలు స్పందించాలని అన్నారు. ఈ రహదారి స్టేట్ హైవే పరిధిలోకి కాకుండా నేషనల్ హైవే పరిధిలోకి వస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో నేషనల్ హైవే అధికారులు స్పందించి అవసరమైన ప్రతిపాదనలు తక్షణమే శాంక్షన్ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే అవసరమైతే ఈ పనులను రోడ్లు భవనాల శాఖకు అప్పగించాలని సూచించారు. ప్రజలకు అవసరమైన ఇబ్బందులు, ప్రమాదాలు కలగకూడదు. సంబంధిత అధికారులు వేగంగా స్పందించి రహదారి సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హితవు పలికారు.
దీన్ని మూవ్ చేయండి. దీన్ని ఎట్లా చేస్తారు? లేలే, మైస్ RRR parallel కాదు కదా. RRR is a round about కదా, రౌండ్ అబౌట్ హైదరాబాద్ కదా. అవును అవును, కరెక్ట్. మరి ఎట్లా ఇప్పుడు మాకేమో ఎక్కడికి వెళ్ళేమో స్టేట్ హైవేస్లో ఆర్ఎంబి నుంచి హ్యామ్ రోడ్ 4 వే పెట్టుకునే ప్రపోజల్ ఉంది. మరి ఇది ఎటు కాకుండా అవుతుంది. మీరు at least you should leave it to R&B or you should take up this entire thing as a highway. Next ఆర్ఎండ్బికి hand over అని రాసిండ్రా? ఓకే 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 చేస్తే అట్లీస్ట్ హ్యామ్ కింద యాక్సెప్ట్ అవుతుంది కదా. హ్యామ్ కింద చేస్తే భువనగిరికి వెళ్ళి చిట్యాల వరకు మేము చేసుకుంటాము. At least that way we can do. ఇప్పుడు ఏంటంటే మీరు high represent to the top level. Gadkari గారి దాకా కూడా పోతాం, మా వెంకరెడ్డి గారితో కానీ మా మంత్రి గారితో పోతాం. దీని మీద వెంబడి తిరుగుతాం. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు కంటిన్యూస్గా ప్రతిసారి ఫ్లడ్ వచ్చినప్పుడల్లా మాకు రాకపోకలు బంద్ అయ్యి యాక్సిడెంట్స్ అయితే కరెక్ట్ కాదు కదా. అంటే RRR you consider it as a parallel రోడా? అంటే అట్లా కనెక్ట్ అవుతుందని.
Okay, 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 fine. ఆర్ఎండ్బికి అప్పచెప్పండి best. ఎందుకంటే మీరు కూడా ఇక్కడ ఎట్లుందంటే మళ్ళీ నాగిరెడ్డిపల్లికి వెళ్ళి సంగం డైవర్షన్ ఉంది, అవన్నీ through interior villages, which is also not right. మీరు ఇక మీరేమో మరి మోర్ ఓవర్ చేయమంటున్నారు, ఆల్రెడీ చేయనప్పుడు మరి అప్పచెప్పండి ఆర్ఎండ్బికి. రైట్ రైట్ మూవ్ that. మేము ఇక్కడ ఈ స్పాట్లో ఉన్నాం, ఇక్కడ ప్రాంతం జనాలు ఉన్నారు, మీడియా ఇట్లంతా కూడా ఉన్నారు. So kindly respond on this and మనకి ఏది అవసరం ఉందో చేయండి. Try to give these roads to R&B or take up a proposal under NH. Okay, నమస్తే. ఈరోజు భువనగిరి నియోజకవర్గం ఇక్కడ నాగిరెడ్డిపల్లి దగ్గర ఏదైతే నేషనల్ హైవే ఉందో భువనగిరి నుంచి అట్లా గజ్వేల్కి వెళ్ళి వచ్చే రోడ్డు, నర్సాపూర్ రోడ్డు, భువనగిరి మీదకి వెళ్ళి నాగిరెడ్డిపల్లి చిట్యాల రోడ్డు మీద, అంటే నాగిరెడ్డిపల్లి దగ్గర ఈ యొక్క భారీ వర్షాలకు ఇక్కడ చిన్న కల్వర్ట్ ఉండే, ఈ కల్వర్ట్ మీద దాదాపు ఓ 2 ఫర్లాంగ్ల వెడల్పుతోటి నీళ్లు ఒక 5 ఫీట్లు 6 ఫీట్ల వరకు లోతులో పోతే రాకపోకలన్నీ బంద్ అయినాయి. అంటే ఇది ప్రధానమైన రోడ్డు, భువనగిరి నుంచి చిట్యాల దిక్కు పోయే రోడ్డు. టోటల్ ట్రాఫిక్ బంద్ అయింది, యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి ఇక్కడ. పోయిన 2-3 ఏళ్ళ క్రితం కూడా, 3 ఏళ్ళు అయింది కదా, అప్పుడు కూడా ఒక వెహికల్ కొట్టుకపోయింది, ఓ వ్యక్తి చనిపోయిండు. ఇప్పటి వరకు 5గురు చనిపోయినారు ఇక్కడ. అంటే చాలా ప్రమాదకరంగా ఇక్కడ ప్రవహిస్తుంది. అంటే పాతకాలంలో ఈ రోడ్ డిజైన్ చేసినప్పుడు రోడ్లు వేసారు కానీ కల్వర్ట్లు, వాటర్ ఫ్లోస్ అవన్నీ డిజైన్ చేసుకోలే. ఇక్కడ పైన గొలుసు కట్టు చెరువులన్నీ కూడా ఇక్కడ నందనము, నవత్పల్లి, అనాజ్పురము, అటు భువనగిరి పైనుంచి తుక్కపురం కానీ అక్కడ ఫ్లడ్ ఎక్కువైతే ఆ నీళ్ళన్నీ వచ్చి బునియాది కాని కాలువ కూడా తెగితే ఈ కాలువలు ఇవన్నీ దిగి వచ్చి నీళ్ళని ఇక్కడ పడితే ఓ నదిలాగా ఈ రోడ్ వెంబడి హైవే మీదకి వెళ్ళి పోతుంటే అంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. సో ఇక్కడ మరి ఇది ఎప్పుడు వానలు పడ్డా ఇదే పరిస్థితి ఉంది కాబట్టి దీని మీద మరి ఇప్పుడే ఎన్హెచ్ అధికారులతో కూడా మాట్లాడినాం. ఇదేమో మన స్టేట్ హైవేస్ అయితేనో మన ఇమ్మీడియట్ మన కింద ఉంటుంది అధికార యంత్రాంగం, మనం దీని మీద తగిన నిర్ణయం కూడా తీసుకోవచ్చు. సరే, ఆర్ఎండ్బి అధికారులు కూడా వచ్చిండ్రు, ఈ వచ్చిండ్రు, డిఈ వచ్చిండ్రు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అధికారులు కూడా ఉన్నారు, ఈఎస్సీ వాళ్ళు కూడా వచ్చిండ్రు, ఆర్డీఓ గారు ఉన్నారు. సరే, ఏది ఉన్నా వీళ్ళ యంత్రాంగం కింద రాదు ఈ రోడ్డు. సరే, ఎన్హెచ్ అధికారులు ఆ మాధవి పీడీ గారితో కూడా మేము మాట్లాడినాం. సరే, దీనికి సంబంధించిన ప్రపోజల్స్ ఇక ఇట్లనే ఊరుకుంటే కాదు, జనం చనిపోతుంటారు, యాక్సిడెంట్స్ అవుతాయి, దీని మీద తగిన ప్రపోజల్ తీసుకోండి అంటే ఆమె ఏమంటుందంటే ఈ RRR వచ్చింది కాబట్టి, ఇది ప్యారలల్ రోడ్ సిస్టమ్ వచ్చింది కాబట్టి మేము దీన్ని 4 లేన్ టేకప్ చేయమంటాం. మీరు టేకప్ చేయకపోతే ఆర్ఎండ్బి కన్నా చెప్పాలి, లేదంటే మీరు దీని మీద ప్రపోజల్స్ మీరు ఎన్హెచ్ నుంచి శాంక్షన్ తీసుకురండి. ఏదైనా కానీ మీరు దీని మీద తక్షణ చర్యలు తీసుకోవాలి. Either this way or that way, whether state R&B ఆర్ ఎన్హెచ్కి వెళ్ళి దీన్ని 4 లేన్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ఇది ఎలివేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలివేట్ అంటే మరీ ఎలివేటెడ్ బ్రిడ్జ్ కాదు, రీజనబుల్ హైట్ అండ్ ఇక్కడ కాంటూర్స్ ఇవన్నీ తీసుకొని ప్రాపర్గా వాటర్ ఫ్లో పోయేటట్టు చూసుకొని ఈ రోడ్స్ 4 లేన్ కూడా ఇది ఈ రోడ్ కూడా ఎట్లుందంటే ఇది డబల్ లేనే ఉంది, డబల్ లేన్ ఉంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పాట్ హోల్స్ ఉన్నాయి, దీని మెయింటెనెన్స్ చూసేటోడు లేడు. సగం ఎన్హెచ్ అవుతుంది, సగం ఆర్ఎండ్బి అవుతుంది. నాగిరెడ్డిపల్లికి వెళ్ళి అటు చిట్యాల దిక్కు ఆర్ఎండ్బి, ఇటు భువనగిరి దిక్కేమో ఎన్హెచ్. సో ఇది ఎవరిని అడగాలి, ఏం చేయాలి అనేది ఒక సమస్య ఉన్నది. సో దీని మీద either they release to R&B and let it be R&B road from Bhuvanagiri to Chityal. So ఆర్ఎన్బికి వెళ్ళి చేసుకుంటాము, ఆర్ ఎల్స్ ఎన్హెచ్ ప్రపోజల్ పెట్టండి. మా ఎంపీ గారు, మేము, మా వెంకరెడ్డి గారు మంత్రి గారితో, మరి గడ్కరీ గారితో కూడా కలిసి దీని మీద 4 లేన్ ప్రపోజల్స్ శాంక్షన్ చేపించుకునే కార్యక్రమం చేస్తాం. ఓకే, అంతే కదా.